ఈరోజు రెండవ సాధారణ స్థానిక ఎన్నికలలో భాగంగా మండల పరిషత్ మణుగూరు కార్యాలయం తరపు నుంచి ఇక్కడికి హాజరైనటువంటి అందరూ ఎన్నికల సిబ్బందికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
పిఓస్ అండ్ ఓపీఓస్కి గమనిక,
ఇప్పుడు మణుగూరు మండలంలో మొత్తం 132 గ్రామ వార్డులు ఉన్నాయి.
మీ టీమ్ కోడ్ ఆధారంగా డీకోడింగ్ చేయబడిన అలాట్ అయిన కౌంటర్ దగ్గరికి వచ్చేసి
అవి 148 పోలింగ్ స్టేషన్లుగా ఉన్నవి.
మీ మీ సంబంధించిన ఆర్డర్స్ అలాగే మీ మెటీరియల్స్ తీసుకోవాలండి.
అందుకు గాను 468 మంది పోలింగ్ సిబ్బందిని కేటాయించడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాలలో ప్రభుత్వ నిబంధనల మేరకు ఇవ్వాల్సినటువంటి అన్ని బేసిక్ మినిమం ఫెసిలిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని పర్యవేక్షించడం కోసం ఒక గ్రామ పంచాయతీకి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు. వారి కంట్రోల్లో 6 వార్డుల నుంచి 32 పోలింగ్ స్టేషన్ వరకు ఉన్నటువంటి అందరికీ కూడా సిబ్బందిని కేటాయించడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి గారి ఇన్స్ట్రక్షన్ మేరకు అందరు సిబ్బంది ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా హాజరై వారికి కావాల్సినటువంటి మెటీరియల్ అంతా తీసుకుంటున్నారు. రిటర్నింగ్ అధికారులు మరియు ఇతర పోలింగ్ సిబ్బంది అందరూ కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర వాళ్ళకందరికీ సామాగ్రి ఇస్తూ జరుగుతున్నారు.
మెటీరియల్ తీసుకున్న పిఓస్ అందరూ కూడా దయచేసి చెక్ లిస్ట్లో ఉన్న అన్ని మెటీరియల్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోగలరు.
అందరూ కూడా మెటీరియల్ తీసుకొని కొద్దిసేపట్లో వాళ్ళు వాళ్ళ పోలింగ్ కేంద్రానికి వెళ్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మండల టీం తరపున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అలాగే Ballot box.
Thank you.